ycp అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వీడియోస్ ఎప్పుడూ చేయకుండా ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఉచ్చపడిందా అప్పట్లో? మరి ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు అని అన్నారు కదా jagan గారు, మరి jagan అన్నకు కూడా అదేనా? ఆ టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి కులాలకు అతీతంగా చాలామంది అభిమానులు ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. ఒక కులము ఒక మతం ఆయనకి సపోర్ట్గా ఉన్నాయి కాబట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం స్టాండర్డ్ ఓటు బ్యాంక్ అది. నలభై శాతం ఎలా వచ్చిందండి అసలు? క్రైస్తవ మత మార్పిడి యేసు మతం విస్తరించాలి అంటే ప్రజలు పేదరికంలో మగ్గిపోవాలి. నమస్తే. మొన్న jagan భస్మాసుర హస్తం అని చెప్పి ఒక వీడియో పెట్టాను. అందులో జగన్కి లభించినటువంటి ఒక మంచి అవకాశాన్ని ఎలా చేజేతులా తనకు తానే నాశనం చేసుకున్నాడు అనేది ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను చేసినటువంటి విశ్లేషణ చాలా రీజనబుల్గా ఉంది అని చెప్పి చాలామంది కింద కామెంట్స్ చేశారు, సంతోషం. అయితే ఒకళ్ళిద్దరు వీళ్ళు మరి jagan సైకో ఫ్యాన్సో మరి ఏమో తెలియదు నాకు, వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి ప్రధానంగా దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇదే ప్రశ్న లేకపోతే ఇదే ఐడియాలజీ ఇంకొంతమందికి ఉండి ఉండవచ్చు, కాబట్టి దీనికి సమాధానం చెప్తే బాగుంటుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ముందుగా కామెంట్ ఏంటి అని అంటే, రే కరుణాకర్, అసలు నీకెందుకు రా రాజకీయాలు? అసలు నువ్వు యూట్యూబ్లో ఏ కంటెంట్తో వచ్చావు, ఏ సబ్జెక్టు మాట్లాడుతున్నావు? హిందూ మత ధర్మరక్షణ అని నిన్నటి వరకు నినాదాలు చేస్తూ ఇప్పుడు రాంగ్ వే అంటే పొలిటికల్ సైడ్ వెళ్తున్నావు ఎందుకు అని అడుగుతున్నాను. ఇక్కడ నాకు ఒక సర్ప్రైజింగ్ మ్యాటర్ ఏమిటి అంటే, ycp అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వీడియోస్ ఎప్పుడూ చేయకుండా ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఉచ్చపడిందా అప్పట్లో? దీని పేరేంటంటే Murthy A S N six eight seven three. సరే, ఈయనకి నేను అడిగే ప్రశ్న ఏంటి అని అంటే, మరి కొడాలి నాని గారు ఏంటి ఎలక్షన్స్కి ముందు, ఈ రిజల్ట్స్కి ముందు
నారా లోకేష్ అనేవాడు రాజకీయంగా ఏబిసిడీలు కూడా తెలవనటువంటి ఓ పప్పు సొద్దుగాడు, ఓ పనికిరానటువంటి వెధవవాడు. వాడిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద, రాష్ట్ర ప్రజల మీద రుద్దాలని చెప్పి ఈ ముసలి సైకో ఇంటికాడ పడుకుని ఇటువంటి పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఈ పిచ్చి కుక్క మైకు దొరికినప్పుడల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే వీడేదో పెద్దాడైపోతాడని చెప్పి, వీడు బ్రెయిన్లెస్ కిడ్. వీడు వీడు దేనికి పనికొస్తాడు? తింటాకి తప్పించి పడుకోవటానికి తప్పించి దేనికి పనికొస్తాడు ఈ లోకేష్ అనేవాడు? పనికిరాని వెధవ.
ఈ విధంగా రకరకాలుగా మాట్లాడేవాడు, అలాగే చంద్రబాబు గాడు అంటూ అగౌరవంగా మాట్లాడేవాడు, ఇవన్నీ విన్నారు కదా కోట్లాది మంది ప్రజలందరూ. మరి ఇప్పుడు కొడాలి నాని గాలి తీసేసిన బెలూన్ లాగా ఇప్పుడు ఎందుకు సప్పగా మా మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మా ఇంటి మీద కోడిగుడ్లు వేస్తున్నారు, పోలీసులు మాకు రక్షణ కల్పించట్లేదు అని చెప్పి దీనంగా ముఖం పెట్టి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. అంటే మరి అప్పట్లో చూపించిన దుడుకు, ఉత్సాహము, ఆ పరాక్రమము ఏమైపోయినాయి కొడాలి నాని కొచ్చబండియా బ్రదర్? ఇంకా కొంతమంది ఉన్నారు కదా ఉద్దండులు, అంబటి రాంబాబు, అదే ఆంబోతు రాము, గంట అరగంట మరి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు అసలు వాళ్ళు మీడియా ముందుకే రావట్లేదు రోజా గారు. అలాగే బోరుగడ్డ అనిల్ అని ఒకడు, వాడేంటి అసలు జగనన్న పర్మిషన్ ఇస్తే చంద్రబాబుని కొడుకుని ఒకే గంటలో లేపేస్తా అన్నాడు. ఆడు అసలు ఎక్కడికి వెళ్ళాడో కనపడనే కనపడట్లేదు. మరి వీళ్ళందరికీ వచ్చబడిందా బ్రదర్? అసలు ఇవన్నీ పక్కన పెట్టు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎలక్షన్స్ ప్రచారానికి ముందు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేవాడు. టీవీ నైన్లో కూడా నేను పవన్ కళ్యాణ్ అనే పేరు కూడా నేను ప్రస్తావించను, ఆయన గురించి చాలా తక్కువ మాట్లాడారు, అసలు నాకు అనవసరం అన్నట్లుగా మాట్లాడారు ఆయన. అవునా? మరి ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు అని అన్నారు కదా జగన్ గారు, మరి జగన్ అన్నకు కూడా అదేనా ఏం బ్రదర్? మరి వీళ్ళందరూ వీళ్ళందరూ మాట్లాడే భాష కానీ వీళ్ళకి ఈ గౌరవాలు కానీ అన్నీ మారిపోయినాయి ఏంటి? ఇంతకుముందు అలా ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు నా మీద నీకు ఆ డౌట్ వచ్చినప్పుడు మీ వాళ్ళ పరిస్థితి ఏంటి, మీ నాయకులు ఎందుకు అలా మారిపోయారో, మరి వాళ్ళకు వచ్చపడిందా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి, వాళ్ళని ప్రశ్నించాలి కదా. అసలు ఇవన్నీ మాట్లాడే ముందు చిన్న విషయం చెప్తా. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గారు అధికారంలోకి వచ్చారు. ఆ టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి కులాలకు అతీతంగా చాలామంది అభిమానులు ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. ఎందుకు అని అంటే మాది కూడా వ్యవసాయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం కాబట్టి ఆయన వ్యవసాయాన్ని ప్రాధాన్యంగా తీసుకుని ఉచిత విద్యుత్ ఇస్తా అన్నారు, అది అమలు చేశారు. అలాగే ఆయన కట్టుకునేటువంటి పంచకట్టు కానీ, ఆయన వస్త్రధారణ కానీ, ఆయన మాట తీరు కానీ చాలామంది అభిమానులు సంపాదించి పెట్టింది. అలాగే ఆరోగ్యశ్రీ పథకం, ఒక పేదవాడికి తన స్తోమతకి మించి వైద్యానికి ఖర్చు పెట్టాల్సి వస్తే దిక్కుతోచని పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ పథకం చాలామందికి ఆదుకుంది, చాలామంది బ్రతుకులు నిలబెట్టింది. ఆ తర్వాత ఆయన వ్యక్తిగతంగా క్రిస్టియన్ను, వాళ్ళది క్రైస్తవ కుటుంబం. ఈ కుటుంబం యొక్క సహకారంతో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా మత మార్పిళ్ళు జరుగుతున్నాయి అనే విషయాలు ప్రచారంలోకి వచ్చిన తర్వాత మరి సహజంగా ఆయన మీద ఉన్న అభిమానం తగ్గుతూ పోతుంది. ఆ తర్వాత ఇప్పుడు జగన్ గారు వచ్చారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి రాజన్న బిడ్డని అని చెప్పి ఆయన పదే పదే అడుగుతుంటే ఏమనుకుంటారు, రాజశేఖర్ రెడ్డి గారిలాగే ఈయన కూడా పాలనలో తనదైనటువంటి మార్క్, తన ముద్రని చూపిస్తారేమో అని అనుకుంటారు కదా సహజంగా. ఆ ఎక్స్పెక్టేషన్తో జగన్కి అధికారం ఇవ్వడం జరిగింది. కానీ ఆయన దాన్ని నిలబెట్టుకోలేదు. ఇంతకీ నేను చెప్పిన విషయాల్లో ఒక్క విషయమైన అబద్ధం ఉంది, అవాస్తవం ఉంది అని చెప్పట్లేదు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అంట. ఇప్పుడు రాజధాని లేకుండా చేశాడు ఆంధ్రప్రదేశ్కి, ఇది వాస్తవం కదా. రోడ్లు లేవు, గుంతలు పడిన రోడ్ల మీద యాక్సిడెంట్లు అయి వందల మంది ప్రాణాలు పోయినాయి. కల్తీ మద్యం డబల్ రేట్లకు అమ్మి కొంతమంది ప్రాణాలు తీశాడు. ఇవన్నీ వాస్తవాలు కావా? గంజాయికి రాజధాని అయ్యింది, గోండాలను తీసుకొచ్చి మంత్రులు చేశాడు. వీళ్ళు కొడతా నరుకుతా సంపుతా అంటూ మీడియాలో స్వైర విహారం, పిచ్చి కుక్కలను తోలినట్టు తోలాడు. వాళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతా ఉంటే ఈ ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి, ఒక ముఖ్యమంత్రి హోదాకి తగినటువంటి వ్యవహారం కాదు ఇది అని మాట్లాడారు. ఇందులో ఏమైనా తప్పు ఉందా? అయితే అసలు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా ఈ విషయాలనంటే, ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులు, వాళ్ళ మీడియా కానీ ఏమని ప్రచారం చేస్తున్నారంటే, ఏదో మోసం జరిగింది, ఎక్కడో ఏదో తేడా కొట్టింది, కానీ ఆధారాలు లేవని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి మొదలు పెడితే, ఆ తర్వాత కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఆ కేతిరెడ్డి ప్రధానంగా ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి.
డౌట్స్ ఎందుకు వస్తాయంటే, ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది, పదహైదు సీట్ల కంటే ఎక్కువ రావు, jagan రెడ్డి ఎంబ్రాస్ అవుతాడని చెప్పేసి. కేకే సర్వే అనే survey report one sixty one అని చెప్పడం జరిగింది. అచ్చెన్నాయుడు వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది. మరి ఎక్కడ వాళ్లకు ఆ విధంగా బయటపడి వన్ సిక్స్టీ వస్తుందని నెంబర్ చెప్పడము, పవన్ కళ్యాణ్ ట్వంటీ వన్కి ట్వంటీ వన్ హిట్ చేయడం, the majorities if you look into the majorities చూస్తే అసలు వాళ్ళు కూడా అన్ని ఎక్స్పెక్ట్ చేసింటారో లేదో ఆ విధంగా మెజారిటీస్ రావడం జరిగింది. సో కొంతమంది సుప్రీంకోర్టు డెసిషన్ ప్రకారము ఈవీఎంస్ చెక్ చేయొచ్చు కదా అనే దాని మీద కూడా, సరే ఈవీఎం టెస్ట్ చేస్తాము, ఒక ఈవీఎంని చెక్ చేయడానికి five percent of E V Ms check చేయొచ్చు అని ఉంది. ఒక ఈవీఎం టెస్ట్ చేయాలంటే నలభై ఏడు వేలు కట్టి కలెక్టర్కి ఇవ్వాలి, కలెక్టర్ చేయాలి. కానీ ఆ ఈవీఎంలు చెక్ చేసేవారికి వచ్చేవాడు ఎవరు? కంపెనీ ప్రదా రిప్రజెంటేటివే కదా. మరి కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చి అది సరిగ్గా లేదని ఎలా చెప్పగలుగుతాడు? బాగుందనే చెప్తాడు.
ఈయన ఏమంటున్నాడంటే కూటమికి వన్ సిక్స్టీ ప్లస్ స్థానాలు వస్తాయని చెప్పి కొన్ని సర్వేల్లో అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు అని అడుగుతున్నాడు. ఇప్పుడు కూటమికి నూట అరవైకి పైగా స్థానాలు వస్తాయని చెప్పి ఏదైతే సర్వే చెప్పింది కేకే సర్వే, గత ఎలక్షన్స్లో జగన్కి నూట యాభై ఒక్క స్థానాలు వస్తాయని కూడా వాళ్ళే చెప్పారు. మరి అప్పుడు డౌట్స్ రాలేదా ఈయనకి, ఎలా అంత ఎగ్జాక్ట్గా చెప్పాడు ఆయన అని చెప్పి? అప్పుడు ఎలాంటి అనుమానాలకి తావులేదు, అంత ఫెయిర్గా ఉంది. అంటే ఇక్కడ క్లియర్గా ycp పార్టీ కానీ నాయకులు కానీ ఆంధ్రప్రదేశ్ని ఐదు సంవత్సరాల పాటు చేసిన అరాచకాలని వీటన్నిటినీ కూడా వైఫల్యాన్ని పక్కన పెట్టేసి ఇలా జనం మీదకో ఈవీఎంల మీదకో తోసేస్తున్నారు. ఇక్కడ నా బాధ ఏంటి అని అంటే, ఇప్పుడు తప్పు జరిగింది, పరిపాలన చేత కాలేదు, ఆ విషయాలు ఒప్పుకోవాలి కదా. ఒప్పుకొని ఈ విషయాల్లో లోపాలు ఉన్నాయి, ఇక్కడ తప్పు జరిగింది, మళ్ళీ మాకు అవకాశం ఇస్తే ఈ తప్పులు జరగకుండా చూసుకుంటాము అని ఒక రియలైజేషన్ ఉందనుకోండి, పోనీలే రెక్టిఫై చేసుకుంటున్నారు తప్పుల్ని, మళ్ళీ అవకాశం ఇస్తే తప్పు అని ఒప్పుకున్నారు కాబట్టి మళ్ళీ అవి రిపీట్ చేయరు అని అనుకోవచ్చు. కానీ ఇవి జనాల మీద దోషేస్తున్నారు, మాకు ఓట్లు వేయలేదు అని చెప్పి, ఈవీఎంల మీద దోషేస్తున్నారు మోసం చేశారని చెప్పి. అంటే అవి తప్పులు అని ఒప్పుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక మళ్ళీ అవే చేస్తారు, ఇంకెక్కువ చేస్తారు. ఈసారి జనం మీద రివెంజ్ తీసుకుంటారు. ఇంతకుముందు పొలిటీషియన్స్ మీద రివెంజ్ తీసుకున్నారు కదా, రాజకీయ కక్ష సాధింపులు జరిగాయి కదా. ఇప్పుడు ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు ఉంటాయి అన్నమాట. ఎందుకని రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎందుకు మమ్మల్ని ఓడగొట్టారో కాబట్టి మీ సంగతి చూస్తా అంటారేమో అప్పుడు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ధోరణి. రెండు వేల పంతొమ్మిదిలో ఏ మేనిఫెస్టో ఇచ్చారో, జరిగినటువంటి పాలన ఏంటి, సిఐడి యంత్రాంగాన్ని వాడి అర్ధరాత్రులు అపరాత్రులు ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయటం, విచక్షణారహితంగా కొట్టడం, పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయితే థియేటర్ల దగ్గర ఎంఆర్ఓల్ని కలెక్టర్లని కూర్చోబెట్టడం, ఇదా పరిపాలన అంటే? అసలు ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయటం సాధ్యమా, ఇందులో మోసం జరిగే అవకాశం ఉందా అనే విషయంలో స్వయంగా jagan గారు మాట్లాడిన ఒక వీడియో ఉంది, అది కూడా ఒకసారి విందాం.
ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా బూత్లోనే. అక్కడే నేను గొడవ చేసి నిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి నిండు బూత్లోనే.
అసలు ఈవీఎంలని ట్యాంపరింగ్ చేయడం అసాధ్యం అని చెప్పి jagan గారు చెప్తున్నారు. మరి ఆ టైంలో చంద్రబాబు గారు అలాంటి ఆరోపణలు చేస్తుంటే అది కూడా తప్పే. ఎందుకంటే వాళ్ళ వైఫల్యాలని, వాళ్ళ ఓటమిని మిషన్ల మీదకి నెట్టేయడం అనేది ఈ ఈ ధోరణి మారాలి, మానుకోవాలి వీటిని. నిజంగా వీళ్ళందరూ మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయేమో, లేకపోతే jaganకి నలభై శాతం ఓటు బ్యాంక్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి. నా అంచనా ఏంటంటే ఇరవై ఐదు ముప్పై శాతం మధ్యలో వస్తుందని నేను అనుకున్నాను ఎలక్షన్స్కి ముందు. ఒక కులము ఒక మతం ఆయనకి సపోర్ట్గా ఉన్నాయి కాబట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం స్టాండర్డ్ ఓటు బ్యాంక్ అది. నలభై శాతం ఎలా వచ్చిందండి అసలు? ఇంకొక ఐదు శాతం అటు ఇటుగా అయితే అధికార మార్పిడి జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు pawankalyan గారు కూటమిగా కలిసి పోటీ చేశారు కాబట్టి వ్యతిరేక ఓటు చీలలేదు. అదే pawankalyan ఒంటరిగా పోటీ చేసి ఉంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయి మళ్ళీ జగనే అధికారంలోకి వచ్చే అవకాశం ఉండేది. ఇంత వ్యతిరేకతలో కూడా నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చింది అని అంటే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చెప్పలేం. కాబట్టి అప్పుడు జనాల మీదకి కక్ష సాధింపు చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. ఈ ధోరణి మార్చుకోకపోతే, కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకోకపోతే. ఇప్పుడు రాజకీయాలకేనో హిందుత్వానికి ఏంటి సంబంధం అని అడుగుతున్నారు. ఇప్పుడు దేవాలయ వ్యవస్థ ఎక్కడుందండి? రాజకీయ వ్యవస్థలోనే ఉంది కదా. అంటే ప్రభుత్వ అజమాయిషీలోనే నడుస్తున్నాయి కదా దేవాలయాలు. దేవాలయాల్లో అవినీతి జరుగుతుంది, దేవాలయాల్లో కుంభకోణాలు జరుగుతున్నాయి. దేవాలయాల ద్వారా వచ్చిన సంపదని హిందుత్వానికి కాకుండా ఎక్కడెక్కడో వినియోగిస్తున్నారు. దేవాలయాలని రాజకీయ నిరుద్యోగులకి ఆశ్రయం కల్పించడానికి వాడుతున్నారు. ఇలాంటి విషయాలను మనం ఫేస్ చేస్తున్నాం కదా, వీటి మీద పోరాడుతున్నాం కదా. మరి రాజకీయాలకి హిందుత్వానికి సంబంధం లేకుండా ఎలా ఉంటుందండి? ఇప్పుడు మత మార్పిళ్ళు జరుగుతున్నాయి అని అంటే రాజకీయ ప్రోద్బలం లేకుండా, రాజకీయ నాయకులు అండదండలు లేకుండా మత మార్పిడి ముఠాలు స్వైర విహారం చేస్తాయా? వ్యవస్థతో సంబంధం ఉండదా వాటికి? అసలు రాజకీయ నాయకులు అవినీతి లేకుండా పరిపాలన సక్రమంగా చేసి రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి చేస్తే మత మార్పిడికి ఆస్కారం ఉండదు. మిషనరీలు ఎక్కడ మత మార్పిడి చేయగలుగుతాయి? పేద దేశాల్లో ప్రజలు పేదరికంలో ఉంటే వాళ్ళ దగ్గరకు పోయి మా మతంలోకి రండి, మీకు అద్భుతాలు జరుగుతాయని చెప్పి వలేస్తారు. అదే వాళ్ళు అభివృద్ధి చెంది ఉన్నారనుకోండి, మంచి స్థితిలో ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అద్భుతాలు జరుగుతాయంటే వాళ్ళు ప్రలోభపడరు, కాబట్టి వీళ్ళకి అవకాశం ఉండదు. క్రైస్తవ మత మార్పిడి, యేసు మతం విస్తరించాలి అంటే ప్రజలు పేదరికంలో మగ్గిపోవాలి, ప్రజలు బాధలు నలిగిపోతూ ఉండాలి. అప్పుడే మావాడు మీకు రక్షణ కలిగిస్తాడు, మావాడు మీకు ఉపశాంతిని కలిగిస్తాడు, ఇలా రకరకాలుగా వాళ్ళని ప్రలోభ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తే, ప్రజలు దేశం అభివృద్ధి చెందితే ఈ మత మార్పిడికి కూడా అవకాశం ఉండదు. ఇది కదా ప్రధానంగా సమస్య, ఇక్కడ కదా మనం సరి చేసుకోవాల్సింది. హిందుత్వానికి రాజకీయాలకి ఏంట్రా సంబంధం అంటే? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన సైకో ఫ్యాన్స్కి కానీ నేను చెప్పేది ఏంటంటే, మీ వల్ల జరిగిన నష్టం ఏదో జరిగిపోయింది. కనీసం ఇప్పటికైనా పశ్చాత్తాపడటం, తప్పుల్ని సరిచేసుకోవటం అనేది ప్రారంభిస్తే కనుక మీకు, దేశానికి, అందరికీ మంచిది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.